మీకు తెలుసా, పోలీసులే కాదు సాధారణ ప్రజలు కూడా ఒక క్రిమినల్ ని, కల్ప్రిట్ ని అరెస్ట్ చేయొచ్చు. ఎస్, నేను చెప్పేది నిజం. భారతీయ నాగరిక్ సురక్ష సంహిత సెక్షన్ 40 కామన్ పీపుల్స్ కి కూడా ఒక కల్ప్రిట్ ని అరెస్ట్ చేసే అధికారం ఇస్తుంది. కానీ ఎప్పుడు చేయాలో తెలుసా? ఒకవేళ ఏ వ్యక్తి అయినా మీ ముందే non bailable or cognizable offence, అంటే మీ ముందే ఒక మర్డర్, దొంగతనం లేదా వేరే ఏదైనా క్రిమినల్ యాక్ట్ చేసి పారిపోతూ ఉంటే తనని పట్టుకొని మీరు అరెస్ట్ చేసే రైట్ మీకు సెక్షన్ 40 ఆఫ్ బిఎన్ఎస్ఎస్ ఇచ్చింది. కానీ అరెస్ట్ చేసిన వ్యక్తికి 6 గంటల లోపు పోలీస్ స్టేషన్ అధికారులకు అప్పగించాలి. ఒకవేళ పోలీస్ అధికారి అందుబాటులో లేకపోతే ఆ వ్యక్తిని నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి అక్కడ అప్పగించవచ్చు. ఇలా కూడా చేయవచ్చు అని మీకు తెలుసా? తెలియకపోతే వేరే వాళ్ళకు కూడా తెలిసేలా షేర్ చేయండి. ఈ రైట్ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేస్తూ ఉండండి. Thank you so much.